హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు చాలా బాగున్నాం. ముందుగా మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఇంకా తర్వాత వచ్చేసి ఉదయం లేగానే ఇంకా ఇంట్లో పనులు మొత్తం చేసుకొని, ఇంకా పిల్లలకి స్నానం చేపించి కొత్త బట్టలు వేసుకొని, ఇంకా ప్రార్థనకి వెళ్ళి, ఇంకా ప్రార్థనలో మీరు బాగుండాలి మనం బాగుండాలి అందరూ చెప్పేసి దేవుని కోరుకొని వేడుకొని ఇదే ఇంటికి అయితే వచ్చేసాం అన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా ఈరోజు ఏందని మరి క్రిస్మస్ కదా, క్రిస్మస్ సందర్భంగా స్పెషల్ ఏంది ఇంట్లోనే మీరు అడగొచ్చు. ఈరోజు సెలబ్రేషన్కి నాన్ వెజ్ అలాంటిది ఏముండదండి. మా పల్లెటూరులో అయితే, మీ సిటీలో ఉండిద్దో లేదో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మాకైతే 26న నాన్ వెజ్ కానీ చికెన్ మటన్లు వేయని కానీ తెచ్చుకొని తింటాం. కానీ 25న మాత్రం అరే ఏం తెచ్చుకోవద్దు, ఓవర్గా పొంగలు పెట్టుకోవడం అంటే పాయసం కానీ ఏదన్నా తెచ్చుకొని తినటం, ప్రార్థన వెళ్ళటం అంతవరకే. ఏదైనా నీసు ఏదైనా అంటే మాత్రం 20 తారీఖునే.
పండగ రోజు మాత్రం స్వీట్ చేసుకోవాలి. పండగ అయిపోయిన మరుసటి రోజు మాత్రం లెగ్ పీసులు చికెన్లు మొత్తం బేకాలి.
సరే మరి పెద్దల మాట ఎందుకు కాదంటారని చెప్పేసి ఇంకా ఎప్పుడో వస్తుంది, ఎప్పటి నుంచో వస్తుంది ఆనవాయితీ కాబట్టి ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు పాయసం అయితే చేసుకోబోతున్నాము. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా రాజకుమారి స్టైల్లో పాయసం ఎలా చేసేదో చూద్దాం. మరి ఫుల్ ఆకలితో ఉంది,
వర్షం కూడా పడతా ఉంది ఒక పక్క.
ఇప్పుడే మందిరం నుండి వచ్చామన్నమాట. ఇంకా వాతావరణం కూడా చల్లగా ఉంది కదా, చల్ల చల్లగా తీపి తీపి పాయసం తిందాం. మరి త్వరగా పోదాం పదండి.
నేను చేయడం కూడా ఫస్ట్ టైం అండి, ఇంకెలా చేస్తాను అనేది చూపిస్తాను పదండి.
ఎలే చాలా బాగున్నారు అది. Suhasini, hi Suhasini, how are you? కొబ్బరి ముక్కలు తింటున్నావా? పరాజీ. ముందుగా పాయసంలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్
బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను.
ఉండు.
లైట్ బియ్యం అయితే నానబెట్టేసుకున్నానండి, బాగా నాని కూడా.
ఓకే, సూపర్.
మనకి రైస్ అనేది చివడాలి పాయసానికి, అందుకే కొంచెం ఎసరు ఎక్కువ పోసాను. స్టవ్ ముట్టి చేసుకుందాం. రైస్ అయితే పక్కు ఉడుకుతూ ఉండిద్ది. కొబ్బరి ముక్కలు, యాలకులు, అదేవిధంగా బెల్లం ఇవ్వండి. ఇంకా పాలు కూడా కాగబెట్టేసాను. ప్యాకెట్ పాలు తీసుకొచ్చారు కదా, ఈ రైస్ ఉడికిన దాకా ఉండాలంటే విరిగిపోతాయని చెప్పేసి ఇంకా పాలు అయితే కాగబెట్టేసాను. రైస్ బాగా ఉడికిన తర్వాత ప్రాసెస్ మొత్తం చూపిస్తాను, ఏమేమి వేస్తాను అనేది చూద్దాం. మరి
మరి ఎంతవరకు వచ్చింది?
బావా రైస్ అయితే మనం సగం పాటు ఉడికింది కదా, అలా ఉడికినప్పుడే బెల్లం వేసేసుకోవాలి.
బెల్లం వేసుకోవాలా? బెల్లం ఇంకా చిన్న చిన్న ముక్కలు చేయాల్సింది, కరిగిద్దా?
కరిగిద్ది.
ఓకే, తర్వాత
బెల్లం వేసిన తర్వాత కొబ్బరి ముక్కలు,
పచ్చి కొబ్బరి ముక్కలా? నెక్స్ట్
పచ్చి అయినా వేసుకోవచ్చు, వెండి అయినా వేసుకోవచ్చు.
పచ్చి అయితే ఇంకా బాగుంటాయిలే, కరకర అంట.
అవును,
తర్వాత యాలకులు,
యాలకులు వేసుకోవాలి ఫ్లేవర్ కోసం.
ఇవి ఉంటేనే వాసన బాగుంటుంది.
అవును,
నెక్స్ట్
అన్నీ వేసేసిన తర్వాత పాలు కూడా పోసేసుకొని పాలల్లో ఉడకనిచ్చేసుకుంటే బాగుండిద్ది.
ఓకే, మేగడ ఉడుకుతుంది దాంట్లోకి. సరే మూత పెట్టే మరి ఇంకో 10 నిమిషాలు అయితే మనకి పాయసం రెడీ అయిపోయిందిగా.
కలిపేసుకొని
పప్పు ఉంది కదా దీంట్లోకి.
వండే.
నాకైతే పాయసం తినబుద్ధి కానీ అంటే స్వీటు అసలు ఎక్కువ తినలేమండి. ఎక్కువ తినాలనుకుంటే దాంట్లో కొంచెం హాట్ కూడా ఉండాలి. అందుకని చెప్పేసి రాజకుమారి పాయసంతో పాటు ముద్దపప్పు చేసింది. ఆ ముద్దపప్పులో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పాయసం తింటే సూపర్ ఉంటుంది కదా రాజీ. మొత్తం తిప్పేసావా? సరే ఇంకొక అరగంట ఆగి చూద్దాం మరి.
సరే.
కానీ సువాసన ఆకలి అంటుంది. మావు బంగారం ఏం తెస్తున్నానా? ఇంక బట్టల మీద పడింది మళ్ళీ పీగుతుంది. ఏం కొత్త విచిత్రంగా ఉన్నాయని.
తేకు మాకు ఏమి
రాజకుమారి అయితే పాయసం అలానే ఇంకా ముద్దపప్పు మాత్రం సూపర్ చేసింది. దీంట్లో కొంచెం నెయ్యి ఉంటే బాగుండేది. వేసారా నెయ్యి దీంట్లో?
లేదు బావా.
లేదా? సరేనండి, అయినప్పటికీ ఇంకా నాకు పాయసం అంటే ఇష్టం చెప్పే కదా, అదే పప్పు ఉంటేనే ఇంకా సూపర్గా ఉంది.